చిత్తూరు జిల్లా పుంగనూరులో బీభత్సం సృష్టించిన గాలివాన. నియోజకవర్గంలోని మండలాల్లో సోమవారం రాత్రి గాలివాన బీభత్సం సృష్టించిందని చెప్పుకోవాలి. ఇందుకు కారణం వర్షం సమయంలో వచ్చిన ఈదురుగాలుల దెబ్బకు చెట్లు, విద్యుత్ స్తంభాలు, విద్యుత్ తీగలు నేలవాలాయి. దీంతో విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం కలిగింది. అంతేకాకుండా ఇళ్లపైన ఉన్నటువంటి రేకులు దూరంగా ఎగిరిపడ్డాయి. ఒకసారి గాలివాన రావడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. రోడ్డుకు అడ్డంగా చెట్లు పడిపోవడంతో వాహనాలలో వెళ్లే వాహనదారులు ప్రయాణాలు చేయడానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ వాహనదారులు ప్రయాణాలు చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు.
ఇదల్లా ఇది తెలుసా చూడు, ఇది ఇదల్.
వాన ఇటు కానీ పడింటే ఏం కష్టానికి పడలే. ఎంత నెత్తిన పడిపోయింది. ఏం పని ఆ చెట్లు అయితే మేము చూసి గమ్మున.
చిన్నలో నేను కరెంట్ ఫిట్లు వేసుకోమని కదా
కానీ ఎట్టు వస్తుంది శ్రీరామ. ఇది ఇది ఏంది ఇది ఇది నా మాట నువ్వు ఆడుండే లాగుతుంది.
వాళ్ళు ఏమంటారు, మేము ఊర్లో తిరుక్కు ఊర్లో తిరుక్కొని వచ్చినాము, ఊర్లో తిరుక్కొని వచ్చినాము, కానీ కరెంట్ ఇచ్చేది అని ఉన్నారు.
ఇది ఆడుండే లాగుతుంది.